తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్ మహిళలకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళలకు ఫ్రీ బస్సు పథకం ఇంప్లిమెంట్కు రంగం సిద్ధమైపోయింది. ఇప్పటికే ఆర్టీసీ అధికారులు ఇటు కర్ణాటకలో, తెలంగాణలో ఇప్పటికే ఇంప్లిమెంట్ అవుతున్న ఫ్రీ బస్సుకు సంబంధించి అధ్యయనం చేశారు. పూర్తిగా పరిశీలించి ఒక నివేదికను కూడా రెడీ చేసినట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దీని మీద ఒక రివ్యూ పెట్టి డెసిషన్ తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో మహిళలకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి హామీలు ఇచ్చిన విషయం తెలిసింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఒక హామీ ఇచ్చారు. తర్వాత ప్రతి సంవత్సరం కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. అట్లాగే ఫ్రీ బస్సు పథకం కూడా మేనిఫెస్టోలో హామీగా చేర్చిన పరిస్థితుంది. సో ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు పరిచే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఫ్రీ బస్సు పథకానికి సంబంధించి కూడా ఒక వారం పది రోజుల్లోనే కీలకమైన నిర్ణయం తీసుకుని ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఫ్రీ బస్సు ఇచ్చే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అధికారులు ఇప్పటికే పూర్తి స్థాయిలో స్టడీ చేసి ఒక రిపోర్ట్ను తయారు చేసినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పల్లె బస్సులు, అలాగే పల్లె వెలుగు బస్సులు, దాంతోపాటు మెట్రో ఎక్స్ప్రెస్లు, ఈ రెండు బస్సుల్లో మహిళలకు ఫ్రీగా ప్రయాణం చేసేందుకు వీలుగా నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటు కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇదే రకమైన పరిస్థితుల్లో పద్ధతిలో ఇంప్లిమెంట్ అవుతోంది, అమలు అవుతోంది ఆ రాష్ట్రాల్లో. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే విధంగా అమలు చేయాలన్న ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో రద్దీ ఉంటుంది, అలా ఇంకా బస్సులు పెంచాల్సిన పరిస్థితి ఉంటుందా, వీటన్నిటికి సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి నివేదికలు సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఫ్రీ బస్సులు ఇంప్లిమెంట్ చేస్తే సో మామూలు ఛార్జ్ వసూలు చేసేటువంటి బస్సుల కంటే కూడా ఫ్రీ బస్సుల్లో రద్దీ పెరుగుతుంది. కాబట్టి ఏ ఏ ప్రాంతాల్లో రద్దీ ఉంటుంది, ఎక్కడ ఇంకా ఎక్కువ బస్సులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, వీటన్నింటికి సంబంధించి కూడా ఒక రిపోర్ట్ తయారు చేసినటువంటి సమాచారం వస్తుంది. సో వారం పది రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఒక వారం పది రోజుల్లోనే ఈ డెసిషన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మనకు తెలుసు తెలంగాణలో సో ఫ్రీ బస్సు పథకంలో భాగంగా జీరో టికెట్ వసూలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక రోజులో ఎన్ని లక్షల మంది ప్రయాణం సాగిస్తున్నారు మహిళలు అన్నది తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఎన్ని టికెట్లు కొడుతున్నారు, దాన్ని బట్టి ఆర్టీసీకి ఎంత నష్టం వస్తుంది, సో ప్రభుత్వం ఎంతవరకు రీయింబర్స్ చేయాలి, ఆర్టీసీకి మళ్ళీ తిరిగి ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఈ లెక్కలన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా జీరో టికెట్ ఇవ్వాలి. ప్రతి ప్రయాణించే మహిళ కూడా ఇటు పల్లె వెలుగు కావచ్చు, మెట్రో ఎక్స్ప్రెస్లో కావచ్చు, ఈ బస్సులో ప్రయాణించే మహిళలు ఒక ఐడెంటిటీ కార్డు, ఆధార్ కార్డు లాగా ఏదో ఒక ఐడెంటిటీ కార్డు, ఆంధ్రప్రదేశ్ రెసిడెంట్ ప్రూఫ్తో ఉన్నటువంటి, అడ్రస్ ప్రూఫ్తో ఉన్నటువంటి ఒక ఐడి కార్డు చూపిస్తే సరిపోతుంది, ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. అది చూపించి సో జీరో టికెట్ తీసుకుని ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. సేమ్ తెలంగాణలో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో, పద్ధతి ఉందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. సో వారం పది రోజుల్లోనే, ప్రభుత్వం ఏర్పడిన వారం పది రోజుల్లోనే ఈ కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. దీని తర్వాత గ్యాస్ సిలిండర్కి సంబంధించి పథకాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం కనిపిస్తుంది. తర్వాత ఒక నెల రోజుల వ్యవధిలోనే మహిళలకు సంబంధించి ఈ పథకాలన్నీ కూడా పదిహేను వందల రూపాయలు నెలకిచ్చే పథకానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం నెల రోజుల్లోనే తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రభుత్వం మీద ఏ రకమైన వ్యతిరేకత తీసుకొచ్చింది జగన్ గారి ప్రభుత్వానికి సంబంధించి సో మనం చూసాం. సో డెఫినెట్గా ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్నారు కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల్లోకి బలంగా వెళ్ళింది కాబట్టి దాన్ని కూడా రద్దు చేసే ఆలోచనలో ఉన్నారు. పదిహేడవ తారీఖు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. పదిహేడున ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత స్పీకర్ను ఎన్నుకుంటారు. ఆ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెడతారు. దాన్ని కూడా రద్దు చేసేటటువంటి బిల్లుకు ఆమోదం తెలుపుతారు. సో దాంతో ఈ యాక్ట్ అనేది రద్దు అయ్యే పరిస్థితి ఉంటుంది. సో ఒక నెల రోజుల వ్యవధిలోనే ఇలాంటి కీలక నిర్ణయాలన్నీ కూడా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో డెఫినెట్గా మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు అన్నింటినీ కూడా నెరవేర్చే దాంట్లో భాగంగా తీవ్రమైన కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మొదటగా మహిళలకు ఇచ్చే పథకాలకు సంబంధించి మొదటగా అమలయ్యే పథకం ఫ్రీ బస్సుగా తెలుస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన వెంటనే ఆర్టీసీ అధికారులు ఏదైతే రిపోర్ట్ రెడీ చేశారో, తయారు చేశారో ఆ రిపోర్ట్ మీద రివ్యూ చేస్తారు. రివ్యూ చేసి సాధ్యమైనంత త్వరగా ఈ ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేసే ఆలోచనలు ఉన్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది ప్రతిరోజు కూడా మహిళలు ప్రయాణించే ఒక అంచనా వేశారు. సో దాన్ని బట్టి, ఆ అంచనాన్ని బట్టి ఎంతవరకు ఆర్టీసీకి నష్టం వస్తుంది, ప్రభుత్వం నుంచి ఎంత సపోర్టు అవసరం ఉంటుంది, ప్రస్తుతం ఉన్నటువంటి గత ప్రభుత్వం చేసేటువంటి అప్పులు కావచ్చు, సో ఎక్కడెక్కడ ఏమేమి తాకట్టు పెట్టి అప్పులు చేశారు, వాటన్నిటిని ఫస్ట్ రివ్యూ చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ రివ్యూ అయిపోయిన తర్వాత మనం మేనిఫెస్టోలో ఏ హామీలు ఇచ్చామో ఆ హామీలు ఒక్కొక్కటిగా అమలు చేయాలన్న ఉద్దేశం ప్రస్తుత ప్రభుత్వంలో కనిపిస్తుంది. ఈ నెలలోనే ఒక పది రోజులు, అంటే ప్రభుత్వం ఏర్పడిన పది రోజుల్లో ఈ ఫ్రీ బస్సు పథకం అమలు కాబోతుంది. తెలంగాణలో కూడా మొదటి పథకం ఫ్రీ బస్సుగానే ఉన్న విషయం మనకు తెలిసింది. సో అదే పద్ధతిలో ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వం ఏర్పడిన పది రోజుల్లో మొదటి అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన వెంటనే ఈ ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేసే ఆలోచనలో ఆర్టీసీ అధికారులు ఒక రిపోర్ట్ను కూడా రెడీ చేసినట్టుగా తెలుస్తుంది. సో ముఖ్యంగా మహిళలు చాలా ఆశ పెట్టుకున్నారు. నెలకి పదిహేను వందల రూపాయలు హామీ కూడా వచ్చింది కాబట్టి వెంటనే ఈ ఫ్రీ బస్సు పథకంతో పాటు పదిహేను వందలు ఇచ్చేటటువంటి పథకం కూడా ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ హామీలను చూసే తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకి ఈ కూటమికి ప్రజలు ఆదరించారు, ఓట్లేశారు, అద్భుతమైనటువంటి విజయాన్ని అందించారు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కీలకమైనటువంటి డెసిషన్స్ సాధ్యమైనంత త్వరగా తీసుకునే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆర్టీసీ అధికారులు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే మనం చూస్తున్నాం అమరావతిలో పిచ్చి చెట్ల అన్ని పేరుకుపోయినటువంటి ఆ దృష్టికి కూడా ఈ అంశం వస్తే వంద జేసీబీలతో చదును చేసే కార్యక్రమం చేసిన పరిస్థితి కూడా చూసాం. ఒకవైపు బాధ్యతలు చేపట్టక ముందే చాలా వేగంగా కొన్ని పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆర్టీసీ అధికారులు తయారు చేసినటువంటి ఈ రిపోర్ట్ను కూడా ఆయన పరిశీలించినట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా ప్రభుత్వం ఏర్పడిన పది రోజుల్లో మొదటగా అమలయ్యే పథకం ఫ్రీ బస్సు పథకం. సో మెట్రో బస్సులు, పల్లె వెలుగు బస్సులు, ఇంకా అక్కడ గ్రామాల్లో తిరిగే ఇతరత్ర బస్సులు ఏమన్నా ఉంటే గనక వాటిలో కూడా ఫ్రీగా మహిళలు ప్రయాణం చేసేందుకు వీలుగా ఈ పథకం అమలయ్యే పరిస్థితి కనిపిస్తుంది. సో ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చైనా సరే, అంటే ఆర్టీసీకి నష్టం వచ్చినా సరే దాన్ని ప్రభుత్వం నేరుగా భరిస్తుంది. మహిళలకు ఇచ్చిన పథకాలు వందకి వంద శాతం అమలు చేసే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. వారం పది రోజుల్లోనే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫ్రీ బస్ పథకం అమలయ్యే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత వడివడిగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి అన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేసే దాంట్లో భాగంగా తీవ్రమైన కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే అప్పుల పాలైన రాష్ట్రం గాడిలో పెట్టడానికి కేంద్రం సహకారం కూడా అవసరం కాబట్టి ఈ మేనిఫెస్టోకి సంబంధించిన కూటమి మేనిఫెస్టోకి సంబంధించిన అంశాలను కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్లి మరిన్ని నిధులను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పథకాలు అమలు చేసే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మొదటగా అమలయ్యే పథకం ఫ్రీ బస్ పథకంగా మనకు తెలుస్తోంది. ఈ ఫ్రీ బస్సు పథకంతో పాటు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ల్యాండ్ టైటిలింగ్ రద్దుకు సంబంధించి కూడా కీలకమైన డెసిషన్ తీసుకోబోతున్నారు. అలాగే జనసేన కూడా కొన్ని హామీలు ఇచ్చింది తన మేనిఫెస్టోలో, భారతీయ జనతా పార్టీ కూడా కొన్ని మేనిఫెస్టోలో హామీలు ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిసి ఉన్నటువంటి ఈ ప్రభుత్వం డెఫినెట్గా ఒక్కొక్క హామీని వెంటనే అమలు చేస్తూ ముందుకు పోవాలి. గత ప్రభుత్వం సాగించినటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం సాగించినటువంటి విధానపరమైన లోపభూయిష్టమైన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా రద్దు చేసి ప్రజారంజక పాలన, అద్భుతమైనటువంటి జనరంజక పాలన అందించడమే ప్రజా సంక్షేమ దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో ఈ పాలన ఉంటుంది అని చెప్పి కూటమి నాయకులు కూడా ఇప్పటికే మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రమాణ స్వీకార కార్యక్రమం అయిపోయిన వెంటనే సో తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం చేసి వెంటనే ఒక్కొక్క పథకాన్ని అమలు చేసే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పూర్తిగా ధ్వంసమైనటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోబోతున్నట్టుగా సమాచారం వస్తోంది.